నమస్తే, welcome to TV7 news. Kurnool జిల్లా ఆదోని మండలం తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పార్టీ శ్రేణులు ఆదోని నియోజకవర్గంలోని నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు 43 తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శ్రీమతి ఆదిగుడిసి కృష్ణమ్మ చేతుల మీదుగా జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకురాలు శ్రీమతి ఆదిగుడిసి కృష్ణమ్మ మీడియా సమావేశంలో మాట్లాడుతూ 42 వార్డులలో 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వారి వారి వార్డులలో మరియు గ్రామాలలో పార్టీ జెండా ఆవిష్కరణ చేశారని కొనియాడారు.
అయితేనేమి, పరమేశ్ అయితేనేమి, బాబాయ్ అయితేనేమి అందరూ కూడా ముందుకు వచ్చి అక్క మా ఏరియాలను ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అదేవిధంగా అమ్మ వాళ్ళు అందరూ కూడా, ఎందుకంటే ఏ చిన్న కష్టం వచ్చినా మేమందరం కూడా వీళ్ళు మా దగ్గరకు వస్తారు. ఇక్కడ మన తెలుగుదేశానికి పట్టు కాబట్టి ఇది ఖచ్చితంగా ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పడం వలన కొత్త జెండా ఏర్పాటు చేసి ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మా నాయకులను కూడా మేము అభినందిస్తున్నాం. అదేవిధంగా ప్రతి చోట కూడా ఇలాంటివి ప్రతి ఒక్క కార్యకర్త మన తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఇంకా అనేక సంక్షేమ పథకాలు వాళ్ళకు చేరవేయాలని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి నిజంగా నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే 2004 నుంచి నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీయే ప్రాణంగా, తెలుగుదేశం పార్టీయే ఊపిరిగా ఈ రోజు నేను కార్యకర్తల సంక్షేమం కోసం ఎన్నో కష్ట నష్టాలు పడి కార్యకర్తలు బాగుంటేనే మేం బాగుంటాం, నాయకులు బాగుంటామని చెప్పి నిరంతరం కార్యకర్తల కోసం పనిచేస్తూ భవిష్యత్తులో కూడా ఇవి మళ్ళీ ఎటువంటి అవాంతరాలు ఎదురైనా కూడా కార్యకర్తల కోసం కష్టపడి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
లేదంటే ఇటు పైన పెట్టేసేయండి అక్క. దీనిపైన
ఏం నిలబడ్డా.
పైన ఆ పైన పెట్టేస్తే అయిపోయింది. అట్లే పెట్టేసండి, కుంకుమ ఏం అవసరం లేదు. అన్నా కొట్టు లే మీ నీవు కూడా
కొంచెం నిలిచి
అన్న నీళ్ళు చింపురించుకో.
ముందు మన కాదుకనా నువ్వు కొట్టు అట్లా. అదే మురళనా నువ్వు కానీ కొట్టు.
కింద కింద కింద
కింద కొట్టు, కింద కొట్టు.
రాయి కొట్టదు
రాయి కొట్టు.
అగా ఈ అగ్గిపెట్టి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ముందుకు రండి. ముందుకు రండి.